ఫస్ట్ ఆ, మా మమ్మీ చనిపోయింది. మమ్మీ చనిపోయిన ఫిఫ్టీన్ డేస్కే నాకు పక్షవాతం వచ్చింది. అయితే ఫస్ట్ డాక్టర్ దగ్గర వెళ్ళినప్పుడు అంటే చిన్న మెదడులో ఇట్లా బ్లడ్ అనేది క్లాట్ అయిపోయింది, అక్కడ మీకు బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతలేదని చెప్పిండు స్టార్టింగ్. తర్వాత నెక్స్ట్ అప్పుడే మమ్మీ చనిపోయింది, హాస్పిటల్ వెళ్ళాలంటే అంటే మేము ఆ ఆలోచనలకి బయట వెళ్ళాలి అప్పటికి. అయితే ఇట్లా ఉమ్, అనిత మేడం ద్వారా ఇంకొక జ్యోతి మేడం అని మాకు పరిచయం చేశారు. మేడం డెమో చెప్తారు, మీరు చూడండి వినండి అంటే మేము ముందు పట్టించుకోలే. నాకు ఎప్పుడైతే అవసరం వచ్చిందో అప్పుడు మేడంకి పిలిపించుకొని ఆ, నాకు కావాలా మేడం హెల్త్ కోసం అంటే మేడం నాకు చెప్పారు. హెల్త్ కోసం నేను వాడినా నా ఎట్లయిందంటే నా మొహం మొత్తం వంకర పోయి నేలక కరుచుకొని రక్తం వచ్చే పరిస్థితి అట్లా కూడా అయిండే నాకు. ఆ పరిస్థితి ఒక త్రీ మంత్స్ నేను ఏ, మన డోర్ అనేది బయటకు వెళ్ళలేకపోయినా. అట్లాంటి పరిస్థితి నుంచి నేను వెస్టీజ్ దయ వల్ల నిజంగా హ్యాండ్స్ ఆఫ్ వెస్టీజ్కి. ఆ, ఎక్కడ లేదు ఇట్లాంటి ఆపర్చునిటీ. హెల్త్ నెక్స్ట్ మనకు డబ్బు ఏం కావాలి మనకు అసలు, మన ముందు మన హెల్త్ తర్వాత డబ్బు. ఫస్ట్ మనకు ఆయువు కావాలి కదా, ఆయువు తర్వాత నేను ఎంతైనా సంపాదించుకోవచ్చు. అదే నాకు కనెక్ట్ అయింది పాయింట్, నా హెల్త్ మంచిగా అయింది. అట్లనే మా ఇల్లు పక్క ఒక ఆమెకి ఆ, కమలా అని ఉంటారు, నా డౌన్ లైన్, ఇక్కడ ఇలా రాలేరు, కానీ ఆమె కూడా మంచి రిజల్ట్స్ వచ్చింది. ఆమె కూడా టూ మంత్స్ కంటిన్యూ వాడింది, మంచి రిజల్ట్ వచ్చింది. ఆమె కూడా చెప్పింది నాకు మంచి తగ్గింది. మూడో మంత్స్ తీసుకుంటా అన్నారు, మనీ ప్రాబ్లం వల్ల తీసుకోలేదు. కాకపోతే ఆ, ఆమెకి ఎట్లయిందంటే ఈ చెయ్యి అనేది పైన లేవ్వలే మన.